తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని warangal తూర్పులో బీరన్న బోనాల జాతర ఘనంగా కొనసాగుతున్నాయి. ఉదయం కుర్మ కులస్తులు తమ కుల ఆచార సాంప్రదాయ ప్రకారం ఇంటి నుండి కట్టుబాట్లతో కార్యక్రమాలను చేపట్టారు. ఉదయం వాడవాడల తిరుగుతూ జాతీయ జెండాను చేతపట్టుకొని బీరన్న ఆలయ కమిటీ సభ్యులు పురవీధిలో తిరుగుతూ ఆలయంలో ఉన్న చెట్టు కట్టి దేశభక్తిని చాటుకున్నారు. సాయంకాలం డప్పు చప్పుళ్ళు, బీరన్నల విన్యాసాలతో భారీ ఎత్తులో మహిళలు బోనాలు నెత్తిన పెట్టుకుని ఆలయానికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, పెద్దలు బోనాలకు స్వాగతం పలికి భక్తిని చాటుకున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ పాల్గొన్నారు.
కరీమాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున మరి బీరన్న బోనాల పండుగ తొలి ఏకాదశి పండుగ నాడు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
మీ అవుపితలేవు ముందు పో.
ఒక మంత్రిగా మరి ఈరోజు దేవాదాయ శాఖ మంత్రిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు రావడం, ముఖ్యంగా ఇక్కడ ప్రజలు తొలి ఏకాదశి నాడు చాలా నిష్ఠతోటి మరి పర్వ పర్వన్నం వండి ఇక్కడ బీరన్నకు బోనం సమర్పించి వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకొని, మరి అదే విధంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒక గావు బట్టే కార్యక్రమం అనేది ఉంటుంది.
మంగి అట్లా పో. సైడ్ పెట్టి.
ఆ గావు బట్టే కార్యక్రమం ద్వారా ఏమైనా దుష్ఫలితాలు రాకుండా, భవిష్యత్తులో ఎవరికి ఇబ్బందులు రాకుండా, అనారోగ్యాలు రాకుండా మరి అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ ఆనవాయితీ అనేది దశ శతాబ్దాల కాలం ముందు పెద్దవాళ్ళు ఇక్కడ ఒక కలరా వచ్చినప్పుడు, ఆ కలరా మహమ్మారి అనేది వాళ్ళందరూ చనిపోతున్నప్పుడు వాళ్ళ ఇష్టదైవం అయినటువంటి బీరన్నకు మొక్కుకొని మరి మాకు ఈ యొక్క కలరా నిర్మూలన జరిగితే మేము మీకు ఒక బోనం సమర్పించుకుంటాం. బోనం అంటే భోజనం, ఆ భోజనాన్ని మీకు సమర్పించుకుంటాము, మమ్మల్ని కాపాడు తండ్రి అని మొక్కినప్పుడు వాళ్ళని ఆరోగ్య అనారోగ్యం నుంచి బయటపడేసినప్పుడు అప్పటి నుంచి కూడా ఆనవాయితీగా ఈ బోనం వండి మరి సమర్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున కరీమాబాద్లో ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈసారి కూడా ఈ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో నేను రావడం జరిగింది. ఇది చేసుకోవడం ద్వారా మన సమాజంలో కూడా ఎటువంటి కీడు రాకుండా అందరం ఆనందంగా ఉండి, ఈ రైతులు చల్లగా ఉండి మంచి పంటలు పండి మరి మన తెలంగాణ రాష్ట్రమే కాదు మన సొసైటీ కూడా బాగుండాలని ప్రతి ఒక్కరూ కోరుకోవడం జరుగుతుంది. మరి అదే జరగాలని మేము కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.